రాధాపురం సెంటర్లో బ్లాక్ పెప్పర్ టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ 14 రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా, కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు నేను మొట్టమొదటిగా ఒక వైశ్యాస్ ఉండే ఏరియాలో నా చిన్ననాటి స్నేహితుడు కృష్ణ కిషోర్ సన్మాన సభ ఏర్పాటు చేయడం నేను చాలా ఆనందంగా భావిస్తున్నా. అదే రకంగా దానానికి మారుపేరైన ఆర్యవైశ్య సమక్షంలో ఈ సభ జరగడం నాకెంతో ఆనందంగా ఉంది. అందుకే నెల్లూరుని I love Nellore అనే పదం ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంటిలో మారుమోగించాలని మా ప్రీతమ నాయకులు నారాయణ గారు చేసేటటువంటి నెల్లూరు ఒక క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమంలో ఆయన తోటి నడిచి నెల్లూరుని పరిశుభ్రంగా ఉంచేటట్టు చేయాలని కోరుతూ, అదే రకంగా ఒక పదం మర్చిపోయాను. తూర్పు ప్రాంతం పడమర ప్రాంతం కలిపేదానికి ఎంతోమంది చెప్పినా నేను పోయినసారి పోరాటం చేశాను. అప్పుడు కొంచెం కేంద్రంతో కొంచెం విభేదాలు రావడంతో అప్పుడు బ్రిడ్జి ఆగిపోయింది. వర్షం వస్తే అటుపక్క హాస్పిటల్ ఎక్కువ ఉంటాయి, ఈ పక్క దాదాపు 4-5 లక్షల మంది పోవాలంటే అటు అయ్యప్ప స్వామి గుడి నుంచి రావాలి. ఎంతో మంది చనిపోయి ఉన్నారు. పెద్ద వర్షం వస్తే అండర్ బ్రిడ్జ్లో ఇరుక్కొని బస్సులు ఆగిపోన్నాయి, చనిపోయిన సందర్భం ఉంది. తప్పకుండా మంత్రి నారాయణ గారి సహకారంతో ముఖ్యమంత్రితో మాట్లాడి రుణాల ద్వారా అయినా దాని డబ్బులు చెల్లించి ఎంతో కొంత తూర్పు పడమర railway gate, railway flyover bridge తప్పకుండా ఈసారి నిర్మిస్తామని కూడా నేను అదే రకంగా నిన్న మనవి చేస్తున్నా. ఇందాక మర్చిపోయాను, ముఖ్యమైన పాయింట్ అది. నా కల ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి, రెండు ప్రాంతాలు కలిపే ఫ్లైఓవర్ బ్రిడ్జి కావాలి. దానికోసం కృషి చేస్తానని చెప్పి మనవి చేస్తూ, అదే రకంగా ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి, పార్కులు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి, మా నారాయణ గారు ఈ పక్క కూడా అంటే పినాకిని పార్క్ రంగనాథ స్వామి దేవాలయానికి కూడా అక్కడ అభివృద్ధి చేసి ఆడ బోటింగ్ పెట్టాలన్నాడు. దాంట్లో భాగస్వాములు మేము అవుతామని కూడా తెలియజేస్తూ, నెంబర్ 1 నా కోరిక ఫ్లైఓవర్ బ్రిడ్జి తూర్పు ఆ ప్రాంతం ఈ ప్రాంతం కలిపేదానికి. Number 2 clean and green I love Nellore. Number 3 నెల్లూరులో ఏ వ్యాపారస్తులైనా ధైర్యంగా వ్యాపారం చేసుకోవాలి. వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళకూడదు. ఎవరు వెళ్ళినా ఆ వ్యాపారస్తులకి అండగా దండగా పక్కనే అండదండగా మేము ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ సన్మానం జరిగిందంటే నాకు కాదు, నెల్లూరులో ప్రతి తెలుగుదేశం కార్యకర్తది, ప్రతి వ్యాపారస్తులది. ఎవరైతే ధైర్యంగా ఈ పార్టీ కోసం చంద్రబాబును ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఎవరైతే కోరుకున్నారో వాళ్ళందరిది పదవి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా నారాయణ గారి సహకారంతో నెల్లూరు జిల్లాలో నుడాని ద్వారా అనేక పార్కులు, అనేక రోడ్లు, ఒక ఏ ఊరికి ఆ ఊరు, I love Kavali, I love Kovur, I love Udayagiri, I love Rapur, ఎట్లా ఎట్లా ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీకి అలా అలా పేర్లు పెడతాం. అందరిలో ఒక అవేర్నెస్ తెస్తాం. కనీసం 5 సంవత్సరాల కన్నా మార్పు వస్తుందనే నమ్మకం మాకుంది. తప్పకుండా నెల్లూరు జిల్లాను డెవలప్ చేస్తాం. నారాయణ గారి సహకారంతో ఫ్లైఓవర్ బ్రిడ్జి కోసం అతి త్వరలో దాన్ని శంకుస్థాపన చేయడానికి ప్రయత్నిస్తాం. అదే రకంగా నారాయణ గారి సహకారంతో అది వైశ్యాస్కి, ఆర్య వైశ్యాస్కి స్థలం అడిగారు. తప్పకుండా నారాయణ గారితో మాట్లాడి వాళ్ళకి స్థలం కేటాయించేటట్టు చూశాను. అదే రకంగా వాళ్ళు కట్టేటటువంటి బిల్డింగ్ ఫస్ట్ 5 లక్షల రూపాయలు విరాళం నేనే ప్రకటించాను. ఇంకొకటి స్టోన్హౌస్పేట, అది కూడా మర్చిపోయాను ఇందాక, ఇప్పుడు చెప్తున్నాను. స్టోన్హౌస్పేట అనే పేరు ఎప్పుడో బ్రిటిష్లో స్టోన్ హౌస్ అనే కలెక్టర్ ఉంటే ఆయన పేరుతో ఉంది. నేను ఎప్పుడో పోయినసారి చెప్పాను, జిల్లా పొట్టి శ్రీరాములు గారి జిల్లా అయినప్పటికీ స్టోన్హౌస్పేట ఏరియాని పప్పులేది అన్నీ కలిపి మొత్తం కలిపి కూడా పొట్టి శ్రీరాము నగర్గా మార్చేదానికి ప్రయత్నిస్తానని పోయినసారి చెప్పాను. ఈసారి చేస్తాం, చేసి తీరుతాం. జిల్లా ఉన్నప్పటికీ ఈ నగర్ని, స్టోన్హౌస్పేటని పొట్టి శ్రీరామ నగర్, పప్పులీది కానీ అన్నీ కలిపి వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. చేస్తాం కూడా. ఆ మహానుభావుడి పేరు పెట్టుకోవడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. వ్యాపారస్తులు అందరూ బాగుండాలని మరొకసారి కోరుకుంటూ నెల్లూరు జిల్లాని అభివృద్ధి చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. పప్పులీది రోడ్డు మొన్న వేశారంట పోయిన సంవత్సరం, అప్పుడే దెబ్బతిందని చెప్తున్నారు. తప్పకుండా ఇది కూడా మాట్లాడి ఆ రోడ్డు నుడా వేయడమా అంటే కార్పొరేషన్ వేయడం, ఇప్పుడు మా రోడ్లు మాకు కూడా వచ్చున్నాయి. ఇదే అదే ఏదో ఒకటి తప్పకుండా చేస్తామని కూడా నేను తెలియజేస్తాను.
భోగనాథ కిషోర్, పొక్కుడు వీధి. ఈ రోజు నా చిన్ననాటి మిత్రుడు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని పిలిచి అన్నదాన సమాజంలో అభినందన సత్కార సభ చేశాను. ఈ సభకి వ్యాపారస్తులందరూ వచ్చారు, నా స్నేహితులు వచ్చారు, నా పాత చిన్ననాటి మిత్రులు వచ్చారు. అందరూ కలిసి విజయవంతం చేశాము. చాలా బాగా జరిగింది ఫంక్షన్.